ఇప్పటికే బంగారం ధరలు రోజురోజుకీ పెరుగుతూ సామాన్యుడి గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ నడుస్తోంది. ఈ సమయంలో తప్పనిసరిగా కనీసం మంగళసూత్రం వరకైనా బంగారం కొనాలని భావిస్తారు. ఇప్పటికే రికార్డు స్థాయిలో పెరిగిన బంగారం ధరలు మరింత పెరుగుతాయంటున్నారు నిపుణులు. ఈ ఏడాది ఆల్ టైమ్ హైక్కి చేరనుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సంవత్సరంలోనే 10 గ్రాముల బంగారం ఈ ఏడాది ఆల్ టైమ్ హైక్కి చేరనుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సంవత్సరంలోనే 10 గ్రాముల బంగారం ధర 72,000 పాకుతుందని అంచనాలు వేస్తున్నారు. దేశీయ, విదేశీయ స్టాక్ మార్కెట్లు, అంతర్జాతీయ భౌగోళిక రాజకీయ పరిస్థితులు, ఆయా దేశాల సెంట్రల్ బ్యాంకుల విధానాలు, యుఎస్ డాలర్ ఇండెక్స్, బాండ్ ఈల్డ్స్తో పాటు భారత్ సహా పలు ప్రధాన దేశాల్లో ఎన్నికలు బంగారం ధరపై ప్రభావం చూపుతాయని నిపుణులు చెప్తున్నారు. ఇక శుక్రవారం నమోదైన వివరాల ప్రకారం దేశంలోని పలు నగరాల్లో బంగారం ధరల్ని పరిశీలిస్తే దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 65,880 రూపాయలు, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 60,400 రూపాయలు పలుకుతోంది. ముంబైలో 24 క్యారెట్ల తులం బంగారం ధర 65,730 రూపాయలు, 22 క్యారెట్ల బంగారం ధర 60,250 రూపాయలుగా ఉంది. చెన్నైలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 66,600 రూపాయలుండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 61,050 రూపాయలు పలుకుతోంది. బెంగళూరులో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 65,730 రూపాయలు, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 60,250 రూపాయలు పలుకుతోంది. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, వైజాగ్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 65,730 రూపాయలు, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 60,250 రూపాయలు పలుకుతోంది. రానున్న రోజుల్లో ఇది మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు నిపుణులు.